అసెంబ్లీ ఎన్నికల్లో అడ్డగోలు హామీలు ఇచ్చి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని విమర్శించారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే Harish Rao. డిసెంబర్ తొమ్మిదినే రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్న రేవంత్ రెడ్డి మాటలు ఏమయ్యాయని ప్రశ్నించారు. లోక్సభ ఎన్నికల్లో మరోసారి కాంగ్రెస్ను నమ్మి ఓటేస్తే ఆగమేనన్నారు హరీష్. రైతులను రేవంత్ గాలికొదిలేశారని ఫైర్ అయ్యారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మెదక్ నియోజకవర్గ పార్టీ ముఖ్య నేతలు, కార్యకర్తలతో సమావేశంలో హరీష్ పాల్గొన్నారు.
ఒకసారంటే మోసపోతాం, రెండవసారి కూడా మోసపోదామా?
సౌండ్ ఓకే కదా, పెట్టినావు కదా, కరెక్ట్గా చూసుకో మళ్ళీ.
దయచేసి ఆలోచన చేయండి. బీఆర్ఎస్ పార్టీకి బలమైన క్యాడర్ ఉంది. మీరందరూ ఈ క్యాడర్ గట్టిగా పనిచేస్తే వేరే పార్టీల పప్పులు ఉడకాయి.
తమ్ముడు వీడియో ప్లే చేస్తే సార్ చెప్పినప్పుడు సౌండ్
ఉడుకుతాయా? జర్ర మొన్న మీరు చూస్తాంతి ఏమోతి అన్నట్టున్నారు.
అర్థమైందిగా?
ఇప్పుడు జర దేశానికి వచ్చేదిగా, ఇప్పుడు మనసున పట్టింది.
సౌండ్ కేబుల్ అంతా ఫిట్ అయి ఉందా?
పార్టీ పటిష్టంగా ఉంటేనే మనందరికీ ఫ్యూచర్ ఉంటుంది. రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా మీరందరూ ఎంపీటీసీలు సర్పంచ్లు గెలవాలంటే ఎంపీగా మన వెంకట్రామరెడ్డి గారు గెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కాంగ్రెస్ వాళ్ళ మేనిఫెస్టో ఎవడు నమ్మేటట్లేడని ఈ కొడుకులు బాండ్ పేపర్ మీద రాసిచ్చారు, నోటరీ డాక్యుమెంట్ ఇచ్చారు. అట్లా కూడా సగం సగం నమ్మితే ఢిల్లీకి వెళ్ళి ఏఐసిసితో చెప్పించిండ్రు. ఏ ఇది రేవంత్ రెడ్డి మాట కాదు, ఇగో మా సోనియా గాంధీ మాట, మా రాహుల్ గాంధీ మాట, మా జిమ్మెదారని మాట్లాడింది కొడుకులు. ఇంకా ఒక అడుగు ముందుకేసి ఏమన్నారు, మొదటి అసెంబ్లీ సమావేశాల్లో ఈ ఆరు గ్యారంటీలకు చట్టబద్ధత తెస్తాం, అసెంబ్లీలో చట్టం చేస్తాం, బరాబర్ అమలు చేస్తామని నమ్మబలికిర్రు. నమ్మి ఓటేస్తే నట్టేట ముంచింది Congress Party. ఏం చెప్పిందో ఒక్కసారి మీరు చూతురిగా, వాళ్ళ మాటలే మీకు చూపిస్తా, మీరే మంచిగా చూడుండ్రి. ఏది నిజమో ఏది అబద్ధమో గట్టిగా మనసున పట్టించుకోవాలి. మా అక్క చెల్లెళ్ళు కూడా ఊళ్ళలో పోయినాక మీరు మంచిగా ముచ్చట పెట్టాలి, అందరికి అర్థమయ్యేటట్టు చెప్పాలి. నువ్వు బ్యాంకులో పైసలు కట్టు అన్నారు. పాపం ఆ రైతు ఏమన్నాడంటే, ఏ రేవంత్ రెడ్డి రెండు లక్షలు మాఫీ చేస్తానా, నువ్వెవరు నన్ను అడిగి నీకు అన్నాడు. రేవంత్ రెడ్డి నరేంద్ర మోడీ మై నై జాంతావు, నువ్వు అప్పు కట్టుడే అని వాడు బ్యాంక్ కూడా అన్నాడు. నువ్వు ఏదన్నా ఉంటే రాజకీయాలు మాట్లాడుకోను, రేవంత్ రెడ్డి మాకు పైసలు కట్టలే, నువ్వు కడతావా కట్టవా నీ సంగతి ఏంది, నిన్ను కోర్టు గుంజుతా అని బ్యాంక్ కోడ్ వచ్చి రైతుల మీద ఊర్ల మీద పడతా ఉన్నారు ఇవాళ. అంటే డిసెంబర్ తొమ్మిది నాడే చేస్తా అన్నాడు. జనవరి వాయ్, ఫిబ్రవరి వాయ్, మార్చి వాయ్, ఏప్రిల్ కూడా వచ్చే. మరి ఇప్పుడు వంద రోజులు దాటినా మరి రుణమాఫీ చేయని కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలనా వద్దా? నేను మీతో ఏమంటున్నా, దయచేసి ఊళ్ళల్లో ఒకటే ముచ్చట, రెండు లక్షల మాఫీ అయిన వాళ్ళు కాంగ్రెస్ కోటైంది, మాఫీ కానోళ్ళంతా కారు గుర్తు కొట్టేది ఇక కుల్లం కుల్లం. ఇక రేపటి నుండి స్టార్ట్ అవుతాయి. ఇక మనం కాడ ఒకటే వడ్లు ఇరవై ఐదు వందలు ఈ బిడ్డ కొను, ఇరవై ఐదు వందలు ఇచ్చినాకనే వడ్లు లావట్టాలి. ఇరవై ఐదు వందలు ఇస్తేనే Congress Party వాడు రేపు ఓటు అడగాలి, లేకపోతే వాడిని చిత్తు చిత్తుగా కాంగ్రెస్ వాడికి బుద్ధి చెప్పాలి. చెప్పిండా లేదా? ఇంకా ఎంత ముద్దుగా చెప్పిండు అనుకున్నారు. అప్పుడు వానకాలం వడ్లు వస్తుండే ఓట్లు అయ్యేటప్పుడు, ఆ ఓట్లప్పుడు వానకాలం వడ్లు వచ్చినాయి. అప్పుడే మీరు వడ్లు అమ్ముకోకు, రాగుర్రి రాగుర్రి, మేము తొమ్మిది తారీఖు రాగానే ఐదు వందలు కలిపి వడ్లు కొంటా అన్నాడు. తొమ్మిది తారీఖు వచ్చిండు, జనం నమ్మి ఓట్లేసిండు, వానకాలం వడ్లకు ఎగబెట్టిండు. మరి ఇప్పుడు యాసంగి వడ్ల కన్నా ఐదు వందలు ఇవ్వాలన్నా వద్దా?